పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి అయిన మమతా బెనర్జీ తీవ్రంగా గాయపడ్డారు. ఈ మేరకు తృణమూల్ కాంగ్రెస్ తన అధికారిక ట్విట్టర్ ఎక్స్ హ్యాండిల్ ద్వారా ఈ విషయం తెలియజేశారు. మా చైర్పర్సన్ తీవ్రంగా గాయపడ్డారు అని టీఎంసీ ఎక్స్లో రాసుకొచ్చారు. మమతా బెనర్జీ త్వరగా కోలుకోవాలని ప్రార్థించాలని పిలుపునిచ్చింది. ఇందుకు సంబంధించిన సీఎం మమతా బెనర్జీ ఫోటో కూడా బయటకు వచ్చింది. ఆ ఫోటోలో ఆసుపత్రి బెడ్పై మమతా పడుకొని ఉండగా ఆమె తల, నుదుటి భాగాన గాయమైనట్టు స్పష్టంగా తెలుస్తోంది. ముఖం మీదుగా మెడ వద్దకు రక్తం కారుతూ కనిపిస్తున్నారు. మా చైర్పర్సన్ మమతా బెనర్జీ గాయపడ్డారు, దయచేసి ఆమె కోసం ప్రార్థించండి అంటూ ట్వీట్ చేశారు. గాయపడ్డ ఆమెను కోల్కతాలోని ఎస్ఎస్కేఎం ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ ఆమెకు చికిత్స కొనసాగుతుంది. గురువారం రాత్రి 9:30 సమయంలో ఆసుపత్రిలోని వుడ్ బర్న్ బ్లాక్ నుంచి ట్రామా కేర్ సెంటర్కు ఆమెను తరలించారు. ప్రస్తుతం దీదీ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్టు సమాచారం. అయితే సీఎం మమతా బెనర్జీ ఇంట్లో వ్యాయామం చేస్తుండగా కింద పడిపోయినట్టు కొన్ని వార్తలు రాగా, మమతా బెనర్జీ గురువారం కాళీఘాట్లోని తన ఇంట్లో ప్రమాదవశాత్తు జారిపడటంతో గాయమైంది అని కొన్ని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. గాయపడ్డారని అధికారికంగా ప్రకటించారు. కానీ ఏ విధంగా గాయపడ్డారు అనేది ఇంకా తెలియరాలేదు. కాగా ఈ ఏడాది జనవరిలోనూ కారు ప్రమాదంలో మమతా తలకు స్వల్ప గాయమైంది. బర్ధమాన్ నుంచి కోల్కతాకు తిరిగి వస్తుండగా ఆమె కాన్వాయ్కు ఎదురుగా మరో వాహనం రావడంతో దాన్ని తప్పించేందుకు డ్రైవర్ కారుకు బ్రేకులు వేశాడు. దీంతో ముందు సీట్లో కూర్చున్న సీఎం విండ్షీల్డ్కు ఢీకొనడంతో తలకు స్వల్ప గాయమైంది. వరుస ప్రమాదాలు జరగటంతో సీఎం మమతా బెనర్జీ చుట్టూ ఏం జరుగుతుందోనని ఆమె అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విషయం తెలుసుకున్న పలువురు ఆమె త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వీలైనంత త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్టు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సుకాంత మజుందార్ ట్వీట్ చేశారు. పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావాలని ప్రార్థిస్తున్నట్టు ఆయన తెలిపారు. కోల్కతా నగర మేయర్ ఫిరాద్ హకీంతో పాటు ఇతర పార్టీ నేతలు ఆసుపత్రికి వెళ్లి మమతాను పరామర్శించారు. మమతా పార్టీ నేతలు, అభిమానులు ఆమె త్వరగా కోలుకోవాలని సోషల్ మీడియా వేదికగా ఆకాంక్షిస్తున్నారు.